సాధారణంగా ప్రతి మనిషికి మరణం తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలన్న కుతూహలం ఉంటుంది. ఎవ్వరూ చెప్పకపోవడంతో తానే ఊహించి చెప్పటం మొదలుపెట్టాడు. దీనిపై మనిషికున్న ఆసక్తిని గమనించిన రచయితలు, దర్శకులు దురాలోచనలు చేసి మనిషి బలహీనతను ఎలాగైనా సొమ్ము చేసుకోవాలని ఎన్నో పుస్తకాలు రాశారు, మరెన్నో సినిమాలు తీశారు. కోరికలు తీరక మరణించిన వారు దయ్యాలుగా మారతారని, వారు మరలా వచ్చి కోరికలు తీర్చుకుంటారని, ఎక్కడ చనిపోయారో అక్కడే వారి ఆత్మ తిరుగుతూ ఉంటుందని, ఈగగానో దోమగానో మారి వాటిలోనికి పరకాయ ప్రవేశం చేసి తన్ను చంపిన వారిపై పగ తీర్చుకుంటారని, ఇలా ఎన్నో కట్టుకథలను పుస్తకాలుగా రాశారు, సినిమాలు తీశారు. ఇలాంటి వారికి Bible ఏమని సమాధానం చెబుతుందో తెలుసా? ప్రసంగి గ్రంథం పదవ అధ్యాయం పద్నాలుగవ వచనం, కలుగబోవున్నది ఏదో మనుష్యులు ఎరుగకుండినను బుద్ధిహీనులు విస్తారముగా మాటలాడుదురు. నరుడు చనిపోయిన తరువాత ఏమి జరుగునో ఎవరు తెలియజేతురు అని ప్రశ్నిస్తోంది. మనిషి బ్రతికున్నప్పుడు తన బ్రతుకు ఎలా వచ్చిందో, ఎవరిచ్చారో తెలుసుకోలేని మనిషి మరణించిన తరువాత దయ్యంగా మారతాడని, పగ తీర్చుకుంటాడని చెప్పటం వెర్రితనమే అవుతుంది. ప్రసంగి గ్రంథం ఆరవ అధ్యాయం పన్నెండవ వచనం, నీడవలే తమ దినములన్నీయు వ్యర్థముగా గడుపుకొను మనుష్యుల బ్రతుకునందు ఏది వారికి క్షేమకరమైనదో ఎవరికి తెలియను? వారు పోయిన తరువాత ఏమి సంభవించునో వారితో ఎవరు చెప్పగలరు? మనుషులు ఎవరూ చెప్పలేరని, చెప్పజాలరని Bible సెలవిస్తోంది. మరణించిన తర్వాత ఏం జరుగుతుందో మనిషి చెప్పకూడదు. మనిషి జన్మను భూమి మీద ప్రారంభించిన దేవుడే చెప్పాలి. యోబు గ్రంథం ఏడవ అధ్యాయం తొమ్మిదవ వచనం, పదవ వచనం, మేఘము విడిపోయి అదృశ్యమగునట్లు పాతాళమునకు దిగిపోయినవాడు మరి ఎప్పుడునూ రాడు. అతడు ఇక ఎన్నడును తన ఇంటికి రాడు. అతని స్థలము అతని మరలా నెరుగదు. మనుషులు వారి బ్రతుకునందు కొద్ది సంవత్సరములు గడిచిన తరువాత తిరిగి రాని మార్గమున వెళ్ళుదురు అని Bible ఘోషిస్తోంది. పక్కనున్న రాష్ట్రానికి వెళితే కొద్ది రోజుల్లో తిరిగి రాగలం. పక్కనున్న దేశానికి వెళితే కొన్ని వారాలకో కొన్ని నెలలకో తిరిగి రావచ్చు. కానీ మనిషి ఆత్మ దేహాన్ని విడిచి పాతాళమునకు వెళ్ళిందా అది తిరిగి రాదు.
తిరిగి రాని మార్గమున ఆత్మ వెళ్ళిపోయింది. అది మరలా భూమి మీదకు వచ్చే ప్రసక్తే లేదని Bible ఘోషిస్తోంది. అయితే కొందరు లేదు లేదు తిరిగి వస్తారని, కోరికలు తీర్చుకుంటారని కొందరు చెబుతున్నారు. మరికొందరైతే తమకు అన్యాయం చేసిన వారిపై, తమను అన్యాయంగా చంపిన వారిపై పగ తీర్చుకుంటారని పుస్తకాలు రాశారు, సినిమాలు తీశారు. ఈ జన్మలో తమకు ప్రేమ దక్కలేదని నాలుగు వందల సంవత్సరాల తరువాత మళ్ళీ పుట్టి ప్రేమను దక్కించుకున్నారట. ఇలా జరిగే అవకాశం ఉందా? ఎంత మాత్రమూ లేదు. ఎందుకంటే మరణించిన వారు పగ తీర్చుకోవటం మొదలు పెడితే భూమి మీద మనిషి అన్నవాడు మిగలడు. శవాల దిబ్బగా ఎప్పుడో మారిపోయేది భూమి. ఉగ్రవాదుల చేతుల్లో ఎంతోమంది అన్యాయంగా, అతి కిరాతకంగా చంపబడ్డారు, చంపబడుతూనే ఉన్నారు. అలాంటి వారు దయ్యాలుగా మారి తమను చంపిన వారిపై పగ తీర్చుకోవటం మొదలు పెడితే ఉగ్రవాద సంస్థలు అసలు ఉండేవే కాదు. అలా ఎక్కడా జరగడం లేదు. నేటికీ దారుణంగా అమాయకులను చంపుతూనే ఉన్నారు. దీన్ని బట్టి మరణించిన వారు తిరిగి రావడం లేదని, పగ తీర్చుకొనడం లేదని స్పష్టంగా అర్థమవుతుంది. ఈ విషయమై Bible ఎంత ఖచ్చితంగా మాట్లాడుతోందో చూద్దాం. ప్రసంగి గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఆరవ వచనం. వారిక ప్రేమింపరు, పగ పెట్టుకొనరు, అసూయపడరు. సూర్యుని క్రింద జరుగు వాటన్నిటిలో దేనియందును వారికెన్నటికినీ వంతు లేదు. భూమి మీద జరుగుతున్న ఏ విషయంతోనూ వారికి సంబంధం ఉండదని Bible ఘోషిస్తోంది. దేహాన్ని విడిచిన ఆత్మ ఒక్క క్షణం కూడా భూమి మీద ఉండుటకు వీలు లేదు. పాతాళానికి వెళ్ళిపోవాలి. అది దేవుడు పెట్టిన క్రమం. కావున మరణించిన వారు దయ్యాలుగా మారే అవకాశమే లేదు. మనిషి ఆత్మ దయ్యపాత్మగా మారదు. మరి భూమి మీద దయ్యాలే లేవా? దేవుడున్నాడను మాట ఎంత వాస్తవమో దయ్యం కూడా ఉంది అను మాట అంతే వాస్తవం. ఇంతకు ఎవరా దయ్యం? ఎక్కడుంటుంది?